Friends, very good morning అందరికీ, happy Sunday everyone. So welcome back to my channel friends. So ఈరోజు విలేజ్లో ఎర్లీ మార్నింగ్ మనం పొద్దు పొద్దుల వచ్చేసాం. ఎక్కడికో తెలుసు కదా మీకు, కళ్ళుకి వచ్చేసాను అన్నట్టు. విలేజ్లో మంచిగా ఇటు చూడండి, ఇటు బొద్దు తిరుగుడు పూలు అంటారు, సన్ఫ్లవర్స్. సన్ఫ్లవర్స్ మధ్యలో. యా ఫ్రెండ్స్, ఇప్పుడు విలేజ్లో మంచిగా కళ్ళు తాగుదామని వచ్చా. సో ఇక్కడ బంతి తిరుగు పూలు, సన్ఫ్లవర్ చెట్లు, చెట్ల మధ్యలో చూడండి, ఈ చెట్ల మధ్యలో కళ్ళు తాగుతా ఫీలింగ్ వేరే ఉంటుంది. ప్లస్ పక్కకి మక్క బుట్టలు, ఈ మక్క బుట్టలు మన ఏమంటారు, మేమైతే తెలంగాణ కంకులు అంటాం అన్నట్టు. ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియో చేసా, ఆ వీడియోలో వచ్చేసి అప్పుడు చాలా చిన్నగా ఉండే అన్నట్టు, ఇంకా కంకులు కాలేదు. ఇప్పుడు మాత్రం బాగా కంకులు అయినాయి. సో ఇవి కాల్చుకొని తింటే బాగుంటుంది. ఆల్మోస్ట్ అప్పుడు చిన్నగా ఉండే బాగుండే. ఇప్పుడు దీనిలో రండి ఒకసారి చూపిస్తా. బంతి సన్ఫ్లవర్స్, బొద్దుతిరుగుడు పువ్వులు అంటారు వీటిని. బొద్దుతిరుగుడు పువ్వులు కట్ చేయరా, కట్ చేయి. ఇక ఇదే మన విలేజ్లో మాత్రము ఈ ఎంటర్టైన్మెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో చూపిస్తాం మీకు ఇక్కడ. ఇప్పుడు కళ్ళు కాడికి వెళ్తున్నాం, రండి ఒకసారి. కళ్ళు దీన్ని యాక్చువల్ ఏమంటారు అంటే ఊర్లలో మండువ అని అంటారు ఫ్రెండ్స్. మండువ, కళ్ళు మండువ. సో అందరూ ఒక కాడ వచ్చి తాగేదాన్ని మండువ అంటారు. ఆ మండువలకు మాత్రం మనం ఇక మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ వచ్చిన ఊరికి, ఊర్లో కళ్ళు తాగుదామని. రండి ఒకసారి చూపిస్తాం. వీడియోలో మా విలేజ్లో మాత్రం కళ్ళు మాత్రం కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే మండువ అంటారు. అరే తీసుకున్నా కళ్ళు, అరే ఎంతో. ఇక ఫ్రెండ్స్ ఇదే మండువ, మండువకైతే వచ్చేసినాము కళ్ళు తాగుదామని. సో ఈ మండువలో చూడండి, పొద్దు పొద్దుల విలేజ్లలో మాత్రం అందరూ చాలామంది వచ్చి ఇక్కడ కళ్ళు తాక్కుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఈ ఫీలింగ్ మాత్రం వేరే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఏమున్నాయమ్మా? ఏమున్నాయి ఇప్పుడు? గుడాలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ గుడాలు అమ్మ ఇప్పుడు గ్యారెలు చేస్తుంది అన్నట్టు, గ్యారెలు ఇట్లా తయారు చేస్తుంది. ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్లే అమ్మ, ఎంత ఒకటి ఇవి? 10 రూపాయలు ఇచ్చేసి ఒక 3-4 ఇచ్చేసాయి. ఇవి ఒక 20 రూపాయలు ఇచ్చేసాయి. గుడ్లు తీసుకున్నాం, ఉడకబెట్టిన గుడ్లు, గుడాలు.
అమ్మ చేసేసాయి చేసేసాయి. ఇదే కళ్ళు, కళ్ళు కళ్ళు బాటిల్ ఏంటో కళ్ళు బాటిల్.
రూపాయల.
ఎక్కడ కూర్చున్నావా? దా అంటే రా. అరే ఆడ గుడాలు గుడ్లు చెప్పిన చెప్పు, ఆడ పెట్టు. సో ఇప్పుడు మనం చెప్పిన కళ్ళు ఫ్రెండ్స్, కళ్ళు ఎలా ఉందో చూడండి. కళ్ళు ఉంది, 2 బాటిల్ ఇది. సో బాటిల్ ఏదన్నా మనం ఒక 15 సీసాల కళ్ళు అయితే చెప్పినాము. 15 సీసాల కళ్ళు తాగుదామని. ఆల్రెడీ మా తమ్ముడు వీడు తాగిండు, ఫోటో తీస్తాడు. మళ్ళా వాడు ఫోన్ మాడుతుండు కదా, వాడు కూడా తాగిండు. సో అక్కడ అంతా. సో విలేజ్లో ఈ కళ్ళు తాగుతాం మాత్రము అసలు ఆ అట్మాస్ఫియర్, ఆ ఎంటర్టైన్మెంట్, ఆ ఎంజాయ్మెంటే వేరు ఫ్రెండ్స్. నాకు విలేజ్కి వచ్చినప్పుడు మాత్రం మ్యాక్సిమం కళ్ళు తాగడానికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తా. ఈ వీడైతే కళ్ళు రోజు తాగుతాడు, ఇక్కడ ఉంటాడు కాబట్టి వీడు రోజు తాగుతాడు. మనం ఎప్పుడో అమావాస్య పోనానికి ఇక్కడికి వస్తాం కాబట్టి మనం ఎప్పుడో 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒకసారి వస్తా విలేజ్కి, అప్పుడు మాత్రం తాగడం స్టార్ట్ చేస్తానట్టు. యా ఫ్రెండ్స్, ఇక్కడ కళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. విలేజ్లో కళ్ళు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా మామ తాగుతున్నాడు చూడండి, కళ్ళు వేస్తున్నాడు చూడండి అన్న. కళ్ళు ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఎంత కావాలంటే అంత దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ కళ్ళు. ఇంకో వీళ్ళు రోజు పచ్చి పచ్చి కళ్ళు తాగుబోతులు అన్నట్టు వీళ్ళిద్దరు. రోజు రోజు పొద్దు పొద్దుల కళ్ళు లేని వీళ్ళకు ముద్ద దిగదు అన్నట్టు. కళ్ళే మా సర్వస్వం, కళ్ళే మా గుడ్డు,
గుడాలు.
గుడాలు, గుడ్లు.
వీని టెక్నాలజీ అట చూడండి ఫ్రెండ్స్. వీడు కళ్ళు బాలయ్య బాబు లాగా
బాలయ్య బాబు బాలయ్య బాబు బాలయ్య బాబు.
బాలయ్య బాబు లాగా అట వీడు. చూడండి వీడే కళ్ళు ఇట్లా పోసుకొని తాగుతున్నాడు. ఇది ఒక విలేజ్లో ఒక టెక్నాలజీ అట ఫ్రెండ్స్. ఇది మనకు తెలియదు ఈ టెక్నాలజీ. మా రాములు బాబాయ్ గాడు ఇట్లనే తాగుతాడు అన్నట్టు. సేమ్ వాడు ఎట్లా తాగుతాడు, వీడు ఎట్లా తాగుతాడు.
వచ్చాడు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఒక దమ్ము పడ్డామని వచ్చా, ఒకసారి దమ్ము పట్టి పెట్టకున్నారా.
అయినా పెట్ట కింద
సో చూడండి ఫ్రెండ్స్, కళ్ళు తాగుతున్నా.
నీ తలకాయ ఎంచుకెళ్ళ బిత్తాను ఎవరు నేను దగ్గరికి వచ్చి ముందుకు వచ్చి పోరా.
అట్లా. సో చూడండి ఫ్రెండ్స్, వీడు కళ్ళు ఎలా తాగుతున్నారు చూడండి.
నేను ఇచ్చిన పైసలు ఆయన చూసుకోవాలి, నువ్వు ఎట్లా చూసుకుంటావు? ఆయన ఇస్తే నువ్వు ఇస్తాను కదా, నేను అంటాడు 50 రూపాయలు తీసుకుంటా. ఆయన అంటాడు. నేను అప్పటికే
నేను ఇచ్చిన పైసలు 50 రూపాయలు చెప్పింది ఆయన. ఆయన ఏమంటాడు తీరే టైంకు?